హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Bhanumathi వాళ్ళ నాన్నమ్మ మంచమే కూర్చుంటుంది. భానుమతి నీళ్లు పారబోయడానికి బయటకు వస్తుంది. మనవరాల, నేను ఒక మాట అడుగుతాను, నువ్వు కోప్పడకూడదు అంటది. అడుగు కుమారి అని అంటే, ఏమే మీ ఆయన చాలా వినయవంతుడు మంచోడు అనుకున్నాను, కానీ మరీ ఇంత కోపం ఉంటుందని అనుకోలేదే అనేసి అంటది. ఏం చేస్తాం, మా ఆయన అలాగ వినయంగానూ మంచిగా ఉంటే మెచ్చుకుంటారు ఆడపిల్లలు, కానీ అలాగా కోపంగా ఉంటేనే ఆడపిల్లలు ఇష్టపడతారు, అందుకే మా ఆయన ఇష్టపడ్డాను అని అంటూ ఉంటుంది భానుమతి. అక్కడికి ఒక పూలు అమ్ముకున్న ఆమె వస్తుంది. అమ్మా భాను, ఇదిగోనమ్మ నీకు పెళ్ళి అయిందంట కదా, మీ ఆయన ఎలాగున్నాడు అంటే, మా ఆయనకే కింగ్ అంటది. సరే నేను మల్లెపూలు ఇస్తాను, ఈ మల్లెపూలు పెట్టుకుంటే నీకు వెంటనే పిల్లలు పుడతారు, నా చేతితో మల్లెపూలు ఇస్తే అనేసి అంటది. అన్నప్పటికీ సర్లే ఇప్పుడు వద్దులే సామ్రాజ్యం, కొద్ది రోజులు పోయిన తర్వాత నాకు పూల జడే వేద్ది కానీ అనేసి అంటది. సరే అమ్మ అని అక్కడి నుండి వెళ్ళిపోద్ది. ఈలోపు మళ్ళీ ఆ మల్లెపూలు కూడా వచ్చినట్టుకు మళ్ళీ గతం గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనమాట. అంటే మంచం మీద కూర్చున్న భానుమతి మల్లెపూలు కడుతున్నప్పుడు పార్థు వచ్చి మంచం మీద పడుకుని చూస్తూ ఉంటాడనమాట. అలా చూస్తూ ఉంటాడు. ఏంటి జీపబ్బాయి అలా చూస్తున్నావు, నాకు దిష్టి తగులుతుంది బాబు, నువ్వు అలా చూడకు అంటది. నీకు దిష్టి తగిలితే నా ముద్దులతోటి నీకు దిష్టి తీయించేస్తాను అంటాడు. అంటే అదేంటి కొత్తగా అంటే, అంతే కదా, అందమైన అమ్మాయిలు ఉన్నారనుకో, ముద్దుగా అందంగా ఉన్న భార్య ఉన్నప్పుడు ఏ భర్త అయినా కూడా అలాగే ముద్దులతో దిష్టి తీస్తాడు జీపమ్మాయి, ఇది కూడా తెలుసుకోకపోతే ఎలాగా, ఇంత చదువుకున్నావు నువ్వు అనేసి అంటాడు. నువ్వు చాలా తెలివైన పిల్లవి అంటాడు. అవును నేనే కాదు నువ్వు కూడా తెలివైన వాడివే అని అంటాడు. అవును బసమ్మాయి, ఏడు మల్లెపూలు అంత ఎత్తుండాలి, 7 మల్లెపూలు ఎత్తుండాలి అని అంటారు ఎందుకో ఆడపిల్లల్ని అంటది. ఏంటి అది కూడా నీకు తెలీదా జీపబ్బాయి అంటే, నాకు తెలియదు, నాకు ఎందుకంటే మా నాన్న కూడా పెళ్ళికి వెళ్ళినప్పుడు చిన్నప్పుడు అందరూ అలాగే అనేవారు, అబ్బాయి 7 మల్లెపూలు ఎత్తుగా ఉంది మీ అమ్మాయి అనేవారు. అంటే అదా, నేను నా ఫ్రెండ్స్ కూడా ఎవరికి ఇంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరు లేరు, అందుకని ఇప్పుడు నువ్వు చెప్పు బసమ్మాయి అంటే సరే చెప్తున్నాను. ఒక రాణిగారు ఉంటారు, రాణిగారికి ఒక సుకుమారుడైన కుమారుడు ఉంటాడు. ఆ కొడుక్కి పెళ్లి చెయ్యాలి అని చెప్పి ఆ కొడుకు కూడా సుకుమారమైన అమ్మాయినిచ్చి పెళ్లి చెయ్యాలని ఒక మంచం మీద పరుపు మీద 7 మల్లెపూలు ఎత్తుపెట్టి దాని మీద పడుకోపెడితే అప్పుడు ఎవరి నడుమైతే కందుతుందో వాళ్ళనిచ్చి తన కొడుక్కి పెళ్లి చెయ్యాలని అనుకుని అలా చేస్తుంది. అందులో ఒక అమ్మాయికి నడుం కందితే అప్పుడు తన కొడుక్కిచ్చి పెళ్లి చేసింది. అందుకనే 7 మల్లెపూలు ఎత్తమ్మాయి అని అంటారు జీపబ్బాయి అని అంటే, అబ్బా నీకు చాలా తెలివితేటలున్నాయి బస్ అమ్మాయి అంటే, మీకు కూడా చాలా తెలివితేటలున్నాయి జీపబ్బాయి అని అంటే, అయితే మన ఇద్దరికీ తెలివితేటలున్నాయి కాబట్టి మన ఇద్దరికీ పుట్టిన పిల్లలకి ఇంకా తెలివితేటలు ఉంటాయేమో కదా అనేసి అంటాడు. అని అంటే పో జీపబ్బాయి అంటే, పిల్లల ఎలాగిప్పుడు అంటే పిల్లల్ని ఎలా కనాలో కూడా తెలియదా నీకు? పిల్లలు ఎలా పుడతారో కూడా నీకు తెలియదా అని చెప్పి ముద్దు పెడతాడనమాట. ముద్దు పెడితే ఇప్పుడు అర్థమైందంటే ఓహో ఇంకా అర్థం అవ్వలేదు అని అన్నప్పటికీ, అంటే నుదుటి మీద ముద్దు పెడతాడనమాట పార్థు. ఇంకా అర్థం అవ్వలేదు అన్నప్పటికీ ఆ నోటి దగ్గర తీసుకొస్తుంటాడు పెదాల వరకు. అప్పుడు పెదాల దగ్గర చెయ్యి అడ్డు పెట్టేసుకుంటుంది అనమాట. మళ్ళీ ఇంక అక్కడి నుంచి ఇద్దరు పరిగెడతా ఉంటారు. అవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది భానుమతి. అలాగే పార్థు కూడా భానుమతి జ్ఞాపకాలతో తను కూడా సతమతమవుతాడు. సేమ్ పార్థు జ్ఞాపకాలతో భానుమతి కూడా సతమతమవుతూ ఉంటుంది అనమాట. కట్ చేస్తే బయట అంతా తయారైపోయి వస్తారనమాట. అంటే శారద, శాంభవి, శక్తి. ఏంటి అక్క ఏంటి సడన్గా గుడి ప్రోగ్రాం పెట్టారేంటి బావగారు అనేసి అంటది శారదాని శక్తి. నాకు తెలీదు శక్తి, నాకు చెప్పలేదు, ఒకవేళ శాంభవికి తెలిసేమో అని అంటే నాకు తెలీదు వదిన, నాకు అన్నయ్య చెప్పలేదు అంటాడు. ఈ లోపు అక్కడ పార్థు వస్తాడు. ఏంటమ్మా నాన్నేంటి సడన్గా ఈ గుడి ప్రోగ్రాము అంటే ఏం అని నవ్వుతారనమాట. ఎందుకు నవ్వుతున్నారు అంటే మాకు తెలిస్తే కదా నీకు చెప్పటానికి పార్థు అని అంటది శారద. ఈ లోపు తయారైపోయారు అందరూని, రండి రండి అని అంటాడు బలరాం. అంటే దుర్గా చరణ్ ఉన్నాడంటే లేరు బావగారు, వాళ్ళు బయట పని మీద వెళ్ళారు అని అంటది. అయ్యో వాళ్ళు ఉంటే బాగుండేది అని అంటాడు బలరాం. అప్పుడు వెంటనే పార్థు అంటాడు, నాన్న ఏంటి సడన్గా గుడికి ఎందుకు వెళ్తున్నావు చెప్పచ్చు కదా అని అంటే తర్వాత చెప్తాను, అక్కడికి వెళ్ళాక మీకు సర్ప్రైజ్ అంటది. అంటే ఒకవేళ ఏమైనా భానుమతి ఏమైనా ప్లాన్ చేసిందా నాన్న, ఆ తింగర పనులు ఏమన్నా చేసిందేమోనని ఆ భానుమతిని నువ్వు నమ్మొద్దు నాన్న అని అంటూ ఉంటాడు. అదేం కాదు అప్పుడు అలాగ అంటూ ఉంటాడు పార్థు. లోపు శక్తి అంటది, అవును బావగారు చెప్పండి, ఒకవేళ భానుమతి గురించి అయితే మేము డ్రాప్ అయిపోతూ ఉంటుంది, మీరు అనుకున్నట్టు అదేం కాదు, అక్కడికి వెళ్ళాక మీకే తెలుస్తుంది అని చెప్పి రెండు రెండు టైం అయిపోతుందని చెప్పి వాళ్ళు కారులో బయలుదేరుతూ ఉంటారు బలరాం ఫ్యామిలీ. కట్ చేస్తే ఇక్కడ తయారైపోయి అప్పుడు అంటదనమాట భానుమతి, అమ్మ ఎలా ఉన్నానమ్మ అంటే నీకేమే బాగానే ఉన్నావు, ఇదివరకు అయితే బంగారు వేసుకుని మహాలక్ష్మిలాగా కళకళలాడుతూ ఉండేదానివి అనేసి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు ఇదివరకు ఉందా మనకి బంగారం, లేదు కదా, అలాగేమీ ఉండదమ్మా, కాకపోతే ఇప్పుడు నాకు కొత్తగా వచ్చింది ఈ తాళి, ఈ తాళే నాకు నగమ్మా అని చెప్తుంది. ఈ లోపు అక్కడ భానుమతి వాళ్ళ నానమ్మ ఎక్కడికి వెళ్తున్నావో చెప్పవే, నేను కూడా నీ కోసం వస్తాను అంటే నేను కబడ్డీకి వెళ్తున్నాను నువ్వు కూడా వస్తావంటే వద్దే చెప్పు, నువ్వేం చేస్తున్నావో ఏం తింగర పనులు చేస్తున్నావు అని మేము టెన్షన్ పడిపోతున్నాం, నేను కూడా వస్తానంటే ఏం అక్కర్లేదు నేనే వెళ్తానని అక్కడ నుండి నడుస్తూ బయలుదేరుతుంటుంది. అప్పుడు అనుకుంటూ ఉంటుంది, ఎలా మావయ్య ఎందుకు అందరినీ గుడికి రమ్మన్నారు, దేనికోసం, సరే మనం కూడా వెళ్తున్నాం కదా పనిలో పని మావయ్యని పలకరించినట్టుంటుంది, కొంచెం మా ఆయనతోటి ముక్కు మీద కోపం ఉన్న మా ఆయనతోటి గొడవ పడవచ్చు అని నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఈ లోపు దండం పెట్టుకుని, స్వామి నా కాపురం నువ్వే నిలబెట్టాలి, ఎవరో ఒకరు వస్తారు కాపురాన్ని నిలబెట్టడానికి అని అంటారు, కానీ నాకు ఎవ్వరు లేరు స్వామి, నువ్వే నా కాపురాన్ని నిలబెట్టాలి దేవుడా అని అనుకుంటూ వస్తుంది. అక్కడ ఫ్లెక్సీ కనపడుతుంది అనమాట, బలరాం ఫ్లెక్సీ. హే ఏంటి మావయ్య గారు ఎమ్మెల్యే అన్న, అయితే ఎమ్మెల్యే అయిపోయినట్టే మావయ్య గారు అనుకుంటుంది. అక్కడ అందరూ కూడా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా బలరాంకి స్వాగతం చెప్పడానికి ఎదురు చూస్తుంటారు. అక్కడికి వెళ్ళి, ఏంటండి నేను మెడిసిన్ చదువుతున్నానండి, నేను డాక్టర్ అయ్యాక ఈ ఊర్లో చాలామందికి వైద్యం ఫ్రీగా చేస్తానండి, నా పేరు భానుమతి అని చెప్పి పరిచయం చేసుకుంటుంటుంది. ఏంటండి బలరాం గారు నిలబెడుతున్నారండి క్యాండిడేట్ కింద, ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద అంటే, అవునమ్మా కొత్తగా పార్టీ పెట్టారు బలరాం గారు, దానికోసమే అంటే నేను కూడా సహాయం చేస్తానండి, ఎందుకంటే పార్టీ బలరాం గారు లాంటి వాళ్ళు వస్తే ఊరు బాగుపడుతుంది, నాలాంటి నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరుకుతాయి అని అంటూ ఉంటుంది. సరే అయితే నీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నట్టుకుంది, పార్టీ సభ్యత్వం తీసుకోమంటే అప్పుడు సంతకం పెట్టి పార్టీ సభ్యత్వం తీసుకుంటుంది. అప్పుడు చెప్తుంది అనమాట, అవినీతి అంతం బలరాం పంతం, అవినీతి అంతం బలరాం పంతం అని చెప్పేసి అందరితోటి నినాదం చేయిస్తూ ఉంటుంది. నినాదం చేయించినప్పటికీ ఈలోపు బలరాం వాళ్ళు వస్తారు, అక్కడికి సైడ్ అయిపోతుంది అనమాట. భానుమతి పక్క తప్పుకుంటుంది. ఈ బలరాం వాళ్ళు దిగి కారు దిగి చూసుకుని చాలా సంతోషం పడిపోతూ ఉంటారనమాట. పార్థు అయితే చాలా సంతోషం పడతాడు, శారద, శాంభవి. కానీ శక్తి ఒక్కతే స్వార్థం పడిపోయి కుళ్ళు పడిపోతూ ఉంటుంది. బలరాం సంతోషంగా అలా చూస్తూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారంటే గుళ్ళోపలికి వచ్చి అవినీతి అంతం బలరాం పంతం అనేది అంటాడనమాట. ఈలోపు ఏంటి ఈ స్లోగన్ చాలా బాగుంది, ఈ కొటేషన్ చాలా బాగుంది, ఎవరు చెప్పారంటే ఒక అమ్మాయి చెప్పింది అని అమ్మా అని పిలుస్తారు. ఈలోపు భానుమతి వస్తుంది. భానుమతిని చూసినప్పుడు షాక్ అయిపోతారు. పార్థు కోప్పడిపోతాడు, కోపంగా చూస్తాడు. ఈలోపు మావయ్య మీరు ఎమ్మెల్యేగా గెలుస్తారు మావయ్య అని చెప్పి బలరాంకి పెడుతుంది భానుమతి. అంతే ఫ్రెండ్స్.